Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా అలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకున్న వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. ఈ వ్లాగ్ అయితే కొంచెం లేటుగా అయితే లేచినాము. ఇంకా గిన్నెలు గిన్నెలు అవన్నీ ఉంటే మొత్తం వాష్ చేస్తున్నాను అనమాట. వీడియోలో చూపించినంత స్పీడ్గా అయితే నేను చేయలేను, కానీ ఎవరైనా చేయలేరు, నేననే కాదు ఎవరైనా చేయలేరు. ఇంకా నేనైతే గిన్నెలు మొత్తం తోమేసి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. అందరు అనుకుంటారు సిటీలో ఉండాలి, సింక్లో వాడతారు కదా, అసలు ఎట్లుంటుందో ఏమో సింక్ గలీజ్ గలీజ్గా అందులోనే అన్నం అన్నీ ఎక్కడేస్తారో ఏమో. బా మనం ఒకవేళ విలే విలేజ్లో ఉంటే అటు ఇటు ఇసిరేస్తూ ఉంటాం, లేకుంటే దాన్ని ప్లేట్ అంటారు కదా, ఆ ప్లేట్లో విసిరేస్తాం అంతా. విలేజ్లో ఉండే వాళ్ళు అట్లా అనుకుంటారనమాట, సిటీలో ఇట్లుండి ఎట్లా చేసుకుంటారో ఏమో అని. సిటీలో ఉన్నంత మాత్రాన అంత గలీజ్గా ఎందుకు ఉంటామండి మనం? మనకంటూ ఏదైనా ఒకటి అక్కడ ఉంటుంది కదా, మనం సింక్ని ఎంత నీట్గా ఉంచుకోవాలి ఏందనేది మనకు తెలుసు. పక్కనే ఒక కవర్ ఉంటుంది, ఏదున్నా ఆ కవర్లో వేసేసి బయట డస్ట్బిన్ ఉంటుంది, డస్ట్బిన్లో వేసుకుంటాం అంతే కదా. అంటే విలేజ్లో ఉన్న వాళ్ళు అట్లా అనుకుంటారనమాట, వీళ్ళు ఇవన్నీ ఎక్కడేస్తారు ఏంటి, ఎంత ఎంత గలీజ్గా ఉంటుందో ఏమో అనేసి అనుకుంటారు. అస్సలు గలీజ్గా ఉండదు అనమాట. నీట్గా మనం ఎంత నీట్గా ఉంచుకుంటే మన ఇల్లు అంత నీట్గా ఉంటుంది. ఈ సిటీలో ఉన్నా విలేజ్లో ఉన్నా కూడా మనని బట్టి ఉంటుంది అనమాట, మనం ఉంచుకునే నీట్నెస్ని బట్టి అయితే ఉంటుంది. అంతేగా ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఇది అన్నం, నైట్ అన్నం చాలా మిగిలిందనమాట, అందుకే అన్నం తాలింపులు అయితే వేస్తున్నా. నిమ్మకాయలు ఉన్నాయి, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన నిమ్మకాయలు ఇంకా ఉన్నాయన్నమాట. కొన్ని నేను ఏం చేస్తున్నానంటే బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నా కానీ అవి బాగాలేవు అనమాట, ఖరాబ్ అయిపోయినాయి. కవర్లో ఉన్నాయి అయితే మంచిగా ఉన్నాయన్నమాట అవి అయితే. ఇంకా నేను చేసినాను. చాయ్ పెడుతున్నా, మా వాళ్ళు ఇంకా షాప్కి వెళ్ళలేదు, వాళ్ళకి తొందరగా అందాలి కదా అనేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే పని అయితే చేసుకుంటున్నా. పాలు కాగబెట్టడానికి అట్లనే చాయ్కి చాయ్ పాలు పెట్టేసుకున్న పక్కన. ఇప్పుడేమో టిఫిన్ పెడుతున్నాను అనమాట వీళ్ళకి, వాళ్ళిద్దరికి, మా మరిదికి మా ఆయనకి ఇద్దరికి అయితే టిఫిన్ అయితే పెడుతున్నాను. పులిహోర అయితే బాగుంది, నిమ్మకాయ పులిహోర. నైట్ అన్నం మిగిలింది అనేసి ఎందుకు వేస్ట్ చేయడం అంటే, దోశ పిండి ఉంది కానీ ఎందుకులే వేస్ట్ చేయడం అనేసి ఇట్లా తాలింపు వేస్తే తింటాం కదా, అన్నం అయిపోతుంది. చాలా అన్నం ఉంది కదా, కొంచెం అన్నం అయితే ఏమో పడేయడానికైనా, లేకపోతే పొద్దున మనం వండుకున్న అన్నంలోనైనా పెట్టడానికి మధ్యాహ్నం తినచ్చు. ఇంత అన్నం ఎవరు తింటారు, ఎవరని తినాం కదా, అదే ఇట్లనైతే తింటాం. ఇంకా పక్కన ఛాయ్ కూడా పెట్టుకున్నా, వాళ్ళు వెళ్ళి షాప్లోకి వెళ్ళే లోపల ఛాయ్ కూడా అవ్వాలి, తినే వాళ్ళు తినే లోపల అనేసి ఛాయ్ పెట్టుకున్న. ఛాయ్ మరిగింది, వాళ్ళిద్దరికి మళ్ళీ ఛాయ్ పోస్తున్నాను అనమాట. పక్కనే పాలు కూడా ఉన్నాయి, ఆ పాలు కాగంగానే మళ్ళీ తోడు పెట్టుకోవాలి. ఇంకా వాళ్ళిద్దరికైతే ఛాయ్ అయితే ఇవ్వడానికైతే వెళ్తున్నాను. వాళ్ళు ఛాయ్ తాగేసి వాళ్ళ షాప్లోకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము బ్రష్ చేయలేదనమాట అప్పటికి. బ్రష్ చేసుకొని వచ్చి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని మేము కూడా టిఫిన్ పెట్టుకున్నాం. మా బాబుకి కూడా కావాలంటే సపరేట్గా, అంటే సరేలే అని పెట్టేసిన. ఇంకా నేను తినుకుంటూ వాళ్ళకైతే తినిపించాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.